Hello guys, welcome to మన Sri Dharmasastha Ayyappa Creations YouTube channel. So guys, ఈరోజు వచ్చేసి మనం ఈ వీడియోలో యూట్యూబ్ నుండి మనకు Google AdSense PIN verification letter ఎప్పుడు వస్తుంది, సో ఆ పిన్ లెటర్ మనకు రావడానికి మనం యూట్యూబ్లో పెట్టిన టార్గెట్స్ అంటే యూట్యూబ్ వాళ్ళు ఒక కండిషన్స్ అయితే పెడతారు. సో ఆ కండిషన్స్ని మనం ఏ విధంగా రీచ్ అవ్వాలి, రీచ్ అయిన తర్వాత మనకి గూగుల్ పిన్ వెరిఫికేషన్ లెటర్ ఎన్ని రోజులకు వస్తుంది, అలాగే వచ్చేసి మనం అక్కడ డీటెయిల్స్ ఏమేమి ఎంటర్ చేయాలి అన్నది నేను ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో కంప్లీట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి గాయస్, మనం యూట్యూబ్లో ప్రతి ఒక్క క్రియేటర్ కూడా డబ్బులు సంపాదించాలి అంటే ఫస్ట్ యూట్యూబ్ బోర్డు పెట్టిన రిక్వైర్మెంట్స్ ప్రకారము నాలుగు వేల గంటల వాచ్ అవర్స్, అలాగే వచ్చేసి వెయ్యి మంది సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో సో ఇవన్నీ కూడా మనకి మూడు వందల అరవై ఐదు రోజుల లోపల రావాలి. అంటే మనకి సంవత్సరం లోపల ఈ నాలుగు వేల గంటల వాచ్ అవర్స్ అలాగే వచ్చేసి వెయ్యి మంది సబ్స్క్రైబర్లు వచ్చినట్లయితే యూట్యూబ్లో మనకి మానిటైజేషన్కి అప్లై చేసుకోవడానికని ఒక ఆప్షన్ అయితే చూపిస్తుంది. సో ఈ ఆప్షన్ని మనం అప్లై చేసుకున్న తర్వాత మనకి యూట్యూబ్ వాడు మొత్తం మూడు ప్రాసెస్ ఉంటాయి. ఆ మూడు ప్రాసెస్ల ప్రకారము first, second, third process. So first process వచ్చేసి మన అడ్రస్ వెరిఫికేషన్ అనేది చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనం పెట్టిన అంటే ఇప్పటి వరకు అంటే మానిటైజేషన్ అప్లై చేసుకునే వరకు మనం మన ఛానల్లో ఏవైతే వీడియోస్ పెట్టింటామో అవన్నీ కూడా జెన్యూన్ వీడియోస్, అంటే మన సొంత ఓన్ కంటెంట్ వీడియోసా లేకపోతే ఇంకెవరి వీడియోస్ అయినా మనం కాపీ కొట్టామన్నది చెక్ చేస్తాడు. అండ్ అలాగే వచ్చేసి మనం పెట్టిన అడ్రస్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా వాడు వెరిఫై అయితే చేస్తాడనమాట యూట్యూబ్ వాళ్ళు. సో ఇట్లా వెరిఫై చేసేటప్పుడు చూడండి, కొంతమంది అంటే అడ్రస్ ఏం పెట్టాలని చెప్పేసి ఆలోచిస్తుంటారు. ఇక్కడ చూడండి, అడ్రస్ అనేది మనకు పర్మనెంట్ అడ్రస్ అనేది ఒకటి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టెంప సారీ పర్మనెంట్ అడ్రస్ ఒకటి, ప్రజెంట్ అడ్రస్ అనేది ఒకటి ఉంటుంది. సో పర్మనెంట్ అడ్రస్ అనేది ఏంటి అంటే మనం ఏ ఊర్లో పుట్టామో, సో మన సర్టిఫికేట్లలో ఉండే ప్రతి ఒక్క అడ్రస్ ఎక్కడ ఉంది, Aadhaar card, PAN card, so వీటిని అన్నిట్లలో అడ్రస్ ఏది ఉంది, అలాగే ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామన్నది అడ్రస్ అక్కడ మనం రెండు సార్లు ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫస్ట్ అడ్రస్ వచ్చేసి మన పర్మనెంట్ అడ్రస్. ఫర్ ఎగ్జాంపుల్ నేను మా ఊర్లో ఉన్నానంటే మా ఊరికి సంబంధించి అడ్రస్ నేనైతే ఇస్తాను. సెకండ్ అడ్రస్ వచ్చేసి నేను ఉద్యోగం పరంగా కానీ లేకపోతే ఏదైనా బిజినెస్ పరంగా కానీ నేను ఊర్లో లేకుండా అవుట్ ఆఫ్ ఎక్కడైనా సిటీలో స్టే చేస్తున్నాను అంటే, సో మనకి యూట్యూబ్లో వాడు అడిగిన ప్రకారము అడ్రస్ వన్ లేదా పర్మనెంట్ అడ్రస్ ఈ రెండిట్లలో ఏదైనా ఉంటుంది. సో ఈ పర్మనెంట్ అడ్రస్ లేదా అడ్రస్ వన్లో మనము మన ఆధార్ కార్డు, పాన్ కార్డులో ఉన్న విధంగా అడ్రస్ని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. First process. Second address అది ప్రజెంట్ అడ్రస్ అని ఉంటుంది, లేదు అంటే సెకండ్ అడ్రస్ అనేది ఉంటుంది, అడ్రస్ టూ అని కానీ ఇట్లా ఏ విధంగానే ఉంటుంది. ఈ అడ్రస్ టూ అని అడ్రస్ టూ అనే దాంట్లో ఏం చేయాలంటే మనము ప్రజెంట్ ఒక జాబ్ కోసం కానీ ఒక బిజినెస్ కోసం కానీ అది ఏదైనా సరే ఎక్కడైతే స్టే చేస్తుంటామో, ఓకేనా, సో అక్కడ అడ్రస్ మనకు తెలిసి ఉంటే మనం అక్కడ అడ్రస్ని అయితే ఇవ్వాల్సి ఉంటుంది సెకండ్ అడ్రస్లో. సో మనం ఏదైతే సెకండ్ అడ్రస్ ఇస్తామో ఆ అడ్రస్కే మనకు పిన్ లెటర్ అనేది వస్తుంది, ఓకేనా. ఇన్కేస్ మీరు ఆధార్ కార్డులో ఉన్న విధంగా కాకుండా రాంగ్ అడ్రస్ ఇచ్చారంటే మీకు అది పెండింగ్లో అయితే పడుతుంది, ఓకేనా. లేదు మాకు ఇంత రిస్క్ ఎందుకు అని అనుకుంటే మీరు పర్మనెంట్ అడ్రస్ అలాగే వచ్చేసి ప్రజెంట్ అడ్రస్ అంటే అడ్రస్ వన్ అడ్రస్ టూ రెండు కూడా మీరు మీ సొంత అడ్రస్ ఇవ్వండి. అంటే మీరు ఎక్కడ పుట్టి పెరిగారో మీకు ఆధార్ కార్డు పాన్ కార్డులలో ఏ అడ్రస్ అయితే ఉంటుందో సో ఆ అడ్రస్ ఇవ్వండి, ఓకేనా. ఇన్కేస్ మీకు గూగుల్ వెరిఫికేషన్ అంటే గూగుల్ నుంచి అది యూట్యూబ్ నుంచి మీకు ఆ Google pin verification AdSense letter ఏదైతే వస్తుందో అది డైరెక్ట్ మీరున్న ఇంటికే వస్తుంది. ఇన్కేస్ మీకు మీరు ఆ ఇంటి దగ్గర లేరు, బయట ఎక్కడైనా ఉన్నారు అంటే సిటీలలో అయినా కూడా పర్వాలేదు, ఆ అడ్రస్ ఎవరో కారు కదా తెచ్చిచ్చేది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకైతే మా ఊర్లోనే పోస్ట్ లెటర్ ఉంది కాబట్టి, అంటే పోస్ట్ ఆఫీస్ ఉంది కాబట్టి మా ఊర్లో నాకు తెలిసిన వాళ్ళు అందరూ అంటే పోస్ట్ ఆఫీస్లో పనిచేసేటోళ్ళు కూడా మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు. సో సరౌండింగ్స్లో మీకు పోస్ట్ ఆఫీస్లో పనిచేసేటోళ్ళు తెలియకపోయినా కూడా నో ప్రాబ్లం, కానీ మీ ఊర్లో చుట్టుపక్కల ఇంటి దగ్గర ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకు చెప్పండి ఇట్లా పోస్ట్ ఆఫీస్ నుంచి ఏదైనా ఒక లెటర్ వచ్చిందంటే ఆ లెటర్ వచ్చినప్పుడు నాకు ఒకసారి కాల్ చేయండి అని మీ ఇంటి పక్కన వాళ్ళకు మీ రిలేటివ్స్కి ఎవరో ఒకరు చెప్పండి. ఎప్పుడైతే మీకు ఆ లెటర్ వస్తుందో ఆ లెటర్ వచ్చిన తర్వాత మీరు ఆ లెటర్ని ఇంటికి వచ్చి అంటే మీరు ఎక్కడైనా ఉన్నా సరే ఇంటి దగ్గరికి వచ్చేసి మీరు ఆ లెటర్ని తీసుకొని ఆ లెటర్ చింప అంటే అందులో ఉన్న ఓటీపీని మీరు అక్కడ యూట్యూబ్లో సబ్మిట్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇదైనా సరే లేదు మీరు మళ్ళీ అదే పనిగా రాలేమనుకుంటే ఆ పిన్ ఆ లెటర్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం చింపేసామంటే జస్ట్ సైడ్ ఒక పేపర్ అనేది ఇట్లా ఓపెన్ అవుతుంది అనమాట, మనకు బుక్ టైప్లో ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత లోపల ఒక ఓటీపీ అనేది ఉంటుంది. సో ఆ ఓటీపీని మీరు మీ ఫ్రెండ్ ఎవరైతే నమ్మకంగా ఉంటారో వాళ్ళ చేత చెప్పించుకొని మీరు యూట్యూబ్లో ఆ యొక్క పిన్ని అక్కడ సబ్మిట్ చేశారంటే మీకు ప్రాసెస్ అనేది అయిపోతుంది, ఓకేనా. సో ఫస్ట్ ఇప్పుడు పిన్ లెటర్ అనేది ఏ విధంగా వస్తుందో చూసాం. బట్ ఇది ఎప్పుడు వస్తుంది అంటే యూట్యూబ్లో మీరు అడ్రస్ అనేది పర్మనెంట్గా కరెక్ట్గా ఇచ్చిన తర్వాత మీకు యూట్యూబ్లో రెవెన్యూ స్టార్ట్ అవుతుంది కదా.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉదకేన పాణినా ప్రదక్షిణమట్టం సమోప్య అగ్నిత్య ఓం అగ్నయే నమః, ఓం హుతవాయ నమః, ఓం హుతాశనే నమః, ఓం విష్ణువర్త్మనే నమః, ఓం దేవసుతాయ నమః, ఓం విశ్వజిహ్వాయ నమః, ఓం వైశ్వానరాయ నమః, ఓం జాతవేదే నమః, ఓం मध्ये ఇంద్రియస్య నమః.
ఈ రెవెన్యూ స్టార్ట్ అవ్వడం అనేది ఒక డాలర్ నుంచి పది డాలర్లకి ఎప్పుడైతే రీచ్ అవుతుందో, పది డాలర్లు మీ అకౌంట్లో ఎప్పుడైతే వైటీ స్టూడియోలో చూపిస్తాయో అప్పుడు మాత్రమే మీకు Google AdSense PIN letter అనేది ఇంటికి వస్తుంది. అంటే పది డాలర్లు రీచ్ అయిన తర్వాత రాదు, పది డాలర్లు ఎప్పుడైతే రీచ్ అవుతారో ఆ తర్వాత ఆ యొక్క యూట్యూబ్ వాడు మీకు పిన్ అనేది ఆ లెటర్ అనేది యాడ్సెన్స్ లెటర్ అనేది అప్పుడు పంపిస్తాడనమాట. మీరు ఎప్పుడైతే పది డాలర్లు రీచ్ అవుతారో రీచ్ అయిన తర్వాత పంపిస్తాడు.
ఓం అదితే నమన్యస్వాహ, ఓం సుమతే నమన్యస్వా, ఓం సరస్వతే నమన్యస్వా, ఓం దేవసవిత ప్రచోదయాత్.
వాడు పంపించినాక ఒక పది రోజుల నుంచి ఇరవై రోజుల లోపల ఎప్పుడైనా రావచ్చు. నాకైతే ఒక పదహైదు రోజులు పట్టింది, ఒక అంటే రెండు వారాల టైం అయితే పట్టింది.
ఓం
సో నేనేం చేశా అంటే ఆల్రెడీ మనకు Google AdSense PIN verification letter అని మీరు గూగుల్లో కొట్టండి, ఆ పిన్ వెరిఫికేషన్ లెటర్స్ ఏ విధంగా ఉంటాయో అవన్నీ కూడా మనకు అక్కడ చూపిస్తాయి.
దేవి యద్వారి ఓం నైరుత్యాదీశానాంతం ఈశాన ఆదిత్యాయేదం మమ.
ఆ లెటర్ని తీసుకెళ్ళి నేను మా ఊర్లో పోస్ట్ ఆఫీస్ ఎవరైతే ఉంటారో అందులో పనిచేసేటోళ్ళు వాళ్ళకి చూపించి ఇలాంటి లెటర్ ఒకటి వచ్చింది అంటే అది నాకు చెప్పండి, కాల్ చేశాను, నేను వాళ్ళకి నెంబర్ ఇచ్చాను, లేదంటే మా ఇంటి పక్క మా ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు చెప్పమని చెప్పాను. సో నేనైతే ఇదే చేశాను. సో కాబట్టి మీకైనా నో ప్రాబ్లం, అదైతే పెద్ద ఇష్యూ అయితే ఏం కాదు. బట్ ఆ లెటర్ వచ్చినప్పుడు మీరు ఇంటి దగ్గర ఉన్నా లేకపోయినా మీ ఇంటి పక్కన అటు ఇటు ఎవరో ఒకరు తెలిసిన ఉంటారు కదా, వాళ్ళు చెప్పినా కూడా పర్వాలేదు అనమాట. ఓకే కదా. So Google AdSense PIN verification letter ఎప్పుడు వస్తుందంటే మన అకౌంట్లో అంటే మన వైటీ స్టూడియో యాప్లో పది డాలర్లు ఎప్పుడైతే మనం రీచ్ అవుతామో ఈ పది డాలర్లు వచ్చిన తర్వాత యూట్యూబ్ వాడు మనకు పంపిస్తాడు ఆ యొక్క లెటర్ని. ఓకేనా. సో ఈ వీడియోకి అయితే ఇదే గాయస్, పిన్ వెరిఫికేషన్ లెటర్ ఎప్పుడు వస్తుంది ఏంటని నేను చెప్పాను. సో వీడియో అర్థమైంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలన్నా కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye. Jai Hind all.